శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ప్రతి ఆదివారం నాడు కథా ప్రయాణంలో పాటల పల్లకి శీర్షిక కింద ఒక మంచి సినీ చిత్రగీతం యొక్క విశేషాలను గాని లేదా మంచి చిత్రం యొక్క విశేషాలను గురించి గాని ముచ్చటించుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగానే ఈ వారం మూగ మనసులు చిత్రం గురించిన విశేషాలతో మీ ముందుకు వచ్చాను. మూగ మనసులు చిత్రం విడుదలకు ముందు బాబు మూవీస్ వారు ఒక పత్రికా ప్రకటనలో అతిరథుడొక్కడు ఒకడు అనగా అక్కినేని, మహారథులు ముగ్గురు అనగా ఆదుర్తి, ఆత్రేయ, కెవి మహదేవన్. అదేవిధంగా ముద్దబంతి పువ్వులాంటి ముద్దుగుమ్మలిద్దరు అనగా సావిత్రి, జమున, వీరందరి కలయికతో రూపొందించిన దృశ్యకావ్యం ఈ చిత్రమని పేర్కొన్నారు. అది అక్షరాలా నిజమైంది. మూగ మనసుల టైటిల్తో పాటు వచ్చే లోగోలో ఒక పడవ పైన గోపి, ముద్దబంతి పువ్వులాంటి రాధ, పడవ క్రింద నీటిలో గౌరీ పాత్రల సింబాలిజం కథను సూచించడం విశేషం. పాత్రధారులు అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు మరియు జమున గారు. మన చుట్టూ, మన మధ్యలో మనతో తిరిగే మనుషులు ఎందరో. ఒకరు మనతో ప్రేమగా ఉంటారు, ఇంకొకరు స్నేహంగా ఉంటారు, మరొకరు కోపంగా ఉంటారు. మనతో మాట్లాడేవారు కొందరు, మాట్లాడని వారు ఇంకొందరు. ఇలా మన కళ్ళకి కనిపించే అపరిచితులు ఎందరో, చెవులకు వినిపించే మాటలు కూడా ఎన్నో. ఇవి కాక మన మనసులో మెదిలే అనేకమైన మాటలు, అనంతమైన ఆలోచనలు, అపరిమితమైన భావాలు, కోటి కోరికలు, శతకోటి కలలు. ఇలా బయటకు వ్యక్తీకరించలేని అంతర్మథనం దాగి ఉండిపోయే చోటే మనసు. అదే మూగ మనసు. జనవరి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ సినిమా విడుదలైంది. ఈ సినిమాని గాని, ఈ సినిమాలో పాటలను కాని మరిచిపోయే తెలుగువాడు అంటూ ఉండరు. ఒక సినిమాలో అన్ని పాటలు నచ్చటం చాలా అరుదు. ఇందులో ఏ పాట విన్నా ఆ పాట మధురమే. ఈనాటి ఈ బంధమేనాటిదో, గోదారి గట్టుంది, ముద్దబంతి పువ్వులు మూగకళ్ళ ఊసులు, గౌరమ్మ నీ మొగుడెవరమ్మా, నా పాట నీ నోట పలకాల శిలక, పాడుతా తీయగా చల్లగా, ముక్కుమీద కోపం నీ ముఖానికే అందం, మాను మాకును కాను. ఈ సినిమాలో నటించిన వారందరూ స్వర్గస్థులైపోయారు. ఇటీవల జమునగారు కూడా. ఏఎన్ఆర్ గారికి, సుబ్బారావు గారికి, ఆత్రేయ గారికి, కెవి మహదేవన్ గారికి, సావిత్రి గారికి మరియు జమున గారికి నా ఈ చిన్న ప్రయత్నం అంకితం. క్లాసిక్ అనే పదానికి, దృశ్యకావ్యం అనే నిర్వచనానికి తెలుగు సినీ చరిత్రలో కలికితురాయిగా నిలిచిన కొద్ది చిత్రాలలో మూగ మనసులు ఒకటి. బాబువారి మూగ మనసులు ముప్పై ఒకటి ఒకటి పంతొమ్మిది వందల అరవై నాలుగున విడుదలైంది. జీవనది గోదావరి నేపథ్యంగా మనసు కవి ఆచార్య ఆత్రేయ, సినీ సాహితీ సవ్యసాచి ముళ్లపూడి వెంకటరమణలు రూపొందించిన అపురూపమైన ప్రేమకథ మూగ మనసులు చిత్రం. సంభాషణలు కూడా వీరిద్దరే వ్రాశారు. కెమెరా పిఎల్ రాయ్, కళ జీవి సుబ్బారావు, మేకప్ పీతాంబరం నాగేశ్వరరావు, సంగీతం కెవి మహదేవన్.
రెండవ యూనిట్ దర్శకులు కె విశ్వనాథ్, స్క్రీన్ ప్లే దర్శకత్వం ఆదుర్తి సుబ్బారావు, ఎడిటింగ్ టి కృష్ణ, నిర్మాణం సి సుందరం. చిత్ర ప్రారంభంలో జ్యోతిని చూపుతూ ఇది ఆత్మజ్యోతి అని, సావు పుట్టుకలు శరీరానికే కాని ఆత్మకు కాదని, పూర్వజన్మ జ్ఞానం కలిగిన ఒక వ్యక్తి ప్రేమ కథ అని నేపథ్యంలో వినిపిస్తారు. హనీమూన్కు వెళ్లిన కొత్త దంపతులు రాధా గోపీనాథులు గోదావరిలో స్టీమర్పై వెళుతుండగా గత జన్మ గుర్తుకు వచ్చి గోపి స్టీమర్ స్టీమర్ ఆపించి దగ్గరలో ఉన్న పాడుబడ్డ బంగళాను, అక్కడ సమాధుల వద్ద ఉన్న గౌరిని చూసి ఆమెకు తానే గోపి అని తెలియజేస్తాడు. గౌరి అతని చేతుల్లో కన్ను మూస్తుంది. భార్య రాధకు గోపి గత జన్మ కథ వివరిస్తాడు. ఆ ఊరిలో పడవ నడిపే గోపి అక్కినేనికి నా అన్నవాళ్లు ఎవరూ లేరు. ఆ ఊరి జమీందారు గారమ్మాయి రాధ సావిత్రిని రోజూ పడవలో రేవు దాటించేవాడు. ఆమె కాలేజీలో చదువుకుని తిరిగి వస్తూ ఉండేది. తన వాకిలిలో పూచిన ముద్దబంతి పువ్వు ఆమెకివ్వటం, ఆమె నవ్వితే నవరత్నాలు ఒలికినట్టు, కోయిల కూసినట్టు, ఆమెతో ఎన్నో జన్మల బంధం ఉన్నట్టు భావించేవాడు గోపి. రాధ కూడా అంతే. వారి మూగ మనసుల కనుల భాషలు వారికే కాదు ఎవరికీ అర్థమయ్యేవి కావు. గోపికి మరో బంధం గౌరి అంటే జమున. అడవి పువ్వల్లే ఉరకలు వేసే జలపాతంలా ఆడుతూ పాడుతూ తిరిగే చెలాకీ పిల్ల. అతన్ని ప్రేమించి పెళ్లాడమని పోరు పెడుతూ ఉండేది. రాధను కాలేజీలో ప్రేమించిన రామరాజు అంటే పాత్రధారి పద్మనాభం ఆస్తి గలవాడవడంతో రాధ సవతి తల్లి రమాదేవి అంటే సూర్యకాంతం, మేనమామ రాజేంద్ర అంటే నాగభూషణం జమీందారు గుమ్మడిని ఒప్పించి ఆమెను రామరాజుకిచ్చి పెళ్లి జరిపిస్తారు. అనారోగ్యంతో కొద్ది రోజులకే రామరాజు మరణించడంతో రాధ వైధవ్యంతో పుట్టింటికి తిరిగి వస్తుంది. రాధకు స్వాంతన చేకూర్చడానికి తరచూ బంగళాకు వెళ్తూ ఉంటాడు గోపి. అలా వెళ్ళి వస్తున్న గోపీ రాధలను ఊళ్ళో వాళ్ళు అపార్థం చేసుకుంటారు. గౌరి కూడా దీనికి వంత పలకటంతో గోపి కలత చెంది దూరంగా వెళ్ళిపోవాలనుకుంటాడు. అతన్ని రక్షించాలని రాధ ఇద్దరూ సుడులు తిరిగే గోదావరి ప్రవాహంలో సాగిపోతుండగా రాజేంద్ర వాళ్ళని చంపాలి అని తుపాకీతో బయలుదేరతాడు. గౌరీ తన శీలాన్నర్పించి వాళ్లను వదిలిపెట్టమంటుంది. రాధా గోపి సుడిగుండంలో చిక్కుకొని బ్రతుకులో ఏకం కాలేని వాళ్లు చావులో ఏకమవుతారు. ఈ కథను చెప్పాక గోపీనాథ్ తన చేతుల్లో మరణించిన గౌరికి గత జన్మలోని రాధాగోపీల సమాధుల పక్కన సమాధి కట్టి నవదంపతులు ఆమెకు నివాళులర్పిస్తారు. పకడ్బందీగా స్క్రీన్ ప్లే రూపొందించుకుని సన్నివేశాలను సహజంగా తీర్చిదిద్దడంలో ఎంతో ప్రతిభగల దర్శకులు ఆదుర్తి. దర్శకునిగా వీరి కీర్తిని శిఖరాగ్రాలకు చేర్చిన చిత్రం మూగమనసులు. సన్నివేశపరంగా గోపీరాధలు ఒక వర్షం రాత్రి పాకలో ఉండగా మెరుపులు పిడుగుల శబ్దం విని భయంతో గోపిని కౌగలించుకుంటుంది రాధ.
అప్పుడు గోపి భయమెందుకు అమ్మాయిగారు, అవి దేవుడి బాజాలు అంటాడు. అంటే బాజాలు నాకు సరిపడవేమో అనడం రాబోయే పెళ్లి సూచన. ఒరే గోపి, నేనంటే నీకెందుకింత ఇదిరా, ఆ ఇది ఏమిటో మళ్ళీ ఆమె మాటల్లోనే బహుశా గత జన్మలలో నాకు రుణపడి ఉంటావు. హీరోయిన్ చేత ప్రముఖ హీరో అక్కినేని గారిని ఏకవచనంతో ఏరా అంటూ సంబోధించటం, పువ్వు నదిలో పడితే గోపి దాన్ని తెచ్చి ఆమె పాదాల ముందు ఉంచటం, వైధవ్యంతో తిరిగి వచ్చిన రాధను తన పడవ ఈ స్థితిలో అమ్మాయిగారిని గోదారి దాటించలేదు అన్న గోపీతో విచారం వద్దని రాధ కళ్లతో సూచించటం, గోపీ తెచ్చిన బంతి పువ్వు జట్కాబండి చక్రం కింద పడి నలిగిపోవటం, గోపీరాధల్ని కాపాడబోయిన గౌరీ రాజేంద్రకు లొంగిపోయేటప్పుడు ఆమె బింకానికి గుర్తుగా ఉన్న పంగలకర్ర బురదలో పట్టం, దాన్ని రాజేంద్ర కాలితో తొక్కేయటం ఆదుర్తి దర్శకత్వ ప్రతిభకు కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఈనాటి ఈ బంధం ఏనాటిదో పాట చిత్రీకరణ సమయంలో హీరోయిన్ సావిత్రి గోదావరిలో పడిపోగా హీరో అక్కినేని ఆమెను సమయస్ఫూర్తితో కాపాడి నిజంగా హీరో అనిపించుకున్నారు. ముక్కుమీద కోపం పాట చిత్రీకరణలో నటి జమున కాలికి గాయమైంది. దర్శకులు విశ్రాంతి తీసుకోమన్నా వద్దని కాలికట్టితో బాధను లెక్కచేయక ఆ పాటను పూర్తి చేశారు జమున. ఈ చిత్రం షూటింగ్ అమలాపురం, నరసాపురం పరిసర ప్రాంతాల్లో జరగడం, అక్కడ స్థానికులు కళాకారుల కోసం బ్యాడ్మింటన్ కోర్టు ఏర్పాటు చేయగా నటీనటులందరూ ఖాళీ సమయంలో ఆడుకుంటూ రిలాక్స్ అవ్వడం విశేషం. పాటల చిత్రీకరణలో కొత్త ఒరవడి సృష్టించిన ఘనత ఆదుర్తివారిదే. ఎక్కువ భాగం అవుట్డోర్లో కోనసీమ ప్రకృతి అందాల మధ్య కనువిందుగా చిత్రీకరించారు. కెమెరామన్ పిఎల్ రాయి ప్రతిభ దానికి తోడై తెరపై అద్భుతంగా ఆవిష్కరణ జరిగింది. నా పాట నీ నోట పలకాల చిలక పాటలో కన్నుళ్ళు కలవాలా వెన్నెల్లు కాయాలా ఎన్నెలకే మనమంటే కన్ను కుట్టాలా. ఈ చరణం చిత్రీకరణలో రాత్రివేళ వెన్నెల గోదావరి మీద పడి ఆ కాంతి పడవ నడిపే గోపి అక్కినేని అనాచ్ఛాదిత శరీరంపై ప్రతిబింబించడం అద్భుతం. మరో పాట పాడుతా తియ్యగా చల్లగాలో పోయినోళ్లు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ల తీపి గురుతులు. ఈ చరణం చిత్రీకరణలో మంచం మీద రాధ సా అనగా సావిత్రి, ఎదురుగా గుమ్మం అవతల గోపి, వెనకాల అఖండ గోదావరి, ఈ మూడు ఒక ఫ్రేములో వచ్చేలా యువతల గుమ్మం వద్ద కెమెరా అమర్చి చిత్రీకరించడం రాయి ప్రతిభకు దర్పణంగా నిలిచాయి. గోదావరి అందాల్ని పూర్తిగా ఆవిష్కరిస్తూ సాగిన పాట గౌరి పాత్రను విశ్లేషిస్తూ దాశరథి రాసిన గోదారి గట్టుంది సుశీల్ గారు పాడారు. అక్కినేని జమునలపై చిత్రీకరించిన నృత్యం నృత్యగీతం గౌరమ్మ నీ మొగుడెవరమ్మ. అక్కినేని జమున సావిత్రి బృందంపై చిత్రీకరించిన పాట ముద్దబంతి పువ్వులు మూగకళ్ల ఊసులు. గౌరీ గోపిని ఆటపట్టిస్తూ పాడే పాట ముక్కుమీద కోపం నీ ముఖానికే అందం. గోపికి దెబ్బలు తగిలితే గౌరీ ఏడవటం చూసిన గోపి అరే నీకు కన్నీళ్లుంటాయే గౌరీ అంటే వారిపై చిత్రీకరించిన పాట మాను మాకును కాను రాయి రప్పను కానే కాను.
పాటలో మనిషితోటి వేళాకోళం ఆడుకుంటే బావుంటాది, మనసుతోటి ఆడకు మామ చితికిపోతే అతకదు మళ్ళా. మనసు మనిషి తత్వాన్ని తెలియజెపుతూ ఈ పాట సాగటం ఎంతో విశేషం. ఇక అందమైన యుగళగీతం ఈనాటి ఈ బంధమేనాటిదో మొదట నవదంపతులు గోపీనాథ రాధలపై మూడు ప్రదేశాల్లో, మొదటి చరణం కారులో, రెండవ చరణం పూదోటలో, మూడవ చరణం గోదావరిపై చిత్రీకరించారు. ఇదే పాట గోపన్న రాధల ఊహలో వేరు చరణాల్లో మూడు రకాలుగా చిత్రీకరణలు ఆదుర్తి వైవిధ్యం, రచనలో ఆత్రేయ ప్రతిభకు తార్కాణంగా నిలిచాయి. మూడు ప్రధాన పాత్రల్లో గోపిగా అక్కినేని, రాధగా సావిత్రి గంభీరంగా ఉదాత్త భాషా భాషాతీత భావాలను పలికించగా అల్లరిపిల్ల గౌరిగా జమున ఆ పాత్రకు పూర్తి న్యాయం చేకూర్చారు. మిగిలిన పాత్రధారులందరూ తమ పాత్రోచితంగా నటించి రక్తి కట్టించారు. మూగమనసుల చిత్రంలోని పాడుతా తీయగాలోని చరణం పోయినోళ్లు అందరూ మంచోళ్లు, ఉన్నోళ్లు పోయినోళ్ల తీపి గుర్తులు. అక్కినేని, ఆదుర్తి, ఆత్రేయ, కెవి మహదేవన్, సావిత్రి మంచోళ్ళు అనుకుంటే వాళ్ల తీపి గుర్తులుగా మిగిలినవారు జమున. మరో తీపి గుర్తు రెండవ యూనిట్ దర్శకునిగా పనిచేసిన కళా తపస్వి కె విశ్వనాథ్. మూగమనసుల చిత్రం రజతోత్సవం జరుపుకుంది. రాష్ట్రపతి యోగ్యతాపత్రం పొందింది. ఈ చిత్రం హిందీలో మిలన్ పేరిట నూతన్, సునీల్ దత్, జమునలతో ఆదుర్తి దర్శకత్వంలో నిర్మించబడి విజయం సాధించింది. ఈ చిత్రాన్ని ప్రాప్తం పేరుతో తమిళంలో సావిత్రి స్వీయ దర్శకత్వంలో నిర్మించారు. విన్నారుగా మూగ మనసుల చిత్రం గురించిన ఎన్నో మంచి విశేషాలను. వచ్చేవారం ఇటువంటిదే మరో పాట విశేషాలతో కానీ లేదా చిత్ర విశేషాలతో కానీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.